రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం విరండపేట్ గ్రామ శివారులో తపోవనం శ్రీ పూజ్య శ్రీ గురునాథ్ గురూజీ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా గురూజీ గురునాథ్ గురు మాట్లాడుతూ మానవులందరూ ప్రకృతిని ప్రేమించాలని, ప్రతి ఒక్కరూ మొక్కల్ని నాటాలని సూచించారు. తల్లిదండ్రులను పూజించాలి, తల్లిని మించిన దైవం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్, పలువురు రాజకీయ నాయకులు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు పాల్గొన్నారు.
కోటి మందికా? లేదు మీ రాజ్యమంతా అన్నదానం చెయ్యగలరా? రాష్ట్రమంతా చెయ్యగలరా? అట్లా చేసినా మీరు మనుషులకి మాత్రమే అన్నదానం చేస్తారు. మిగిలిన జంతువులను ఏం చెయ్యాలి? ఒక చెట్టు నాటండి. ఆ చెట్టులో వచ్చిన పండు తినే జంతువులు పండు తింటుంది, ఆకు తినే జంతువు ఆకు తింటుంది, కాయ తినేది కాయ, గింజ తినేది గింజ, ఇట్లా ఎన్నో జంతువులు దాన్ని తింటుంది. ఎన్నో జంతువులకి అన్నం పెట్టిన, అంటే సమస్త జీవ జంతువులకి అన్నం పెట్టిన పుణ్యం మీకు వచ్చేస్తుంది. సేమ్ టైంలో సమస్త జీవ జంతువులకి ఊపిరి ఆడడానికి ఆక్సిజన్ ఇచ్చిన పుణ్యం కూడా మీకు వస్తుంది చెట్టు నాటితే. అంత మాత్రమే కాదు, తాగడానికి నీళ్ళిచ్చిన పుణ్యం కూడా మీకు వస్తుంది. కారణం, మేఘాలు సృష్టి అయ్యేది ఆవరి. లక్ష మందికా, కోటి మందికా? లేదు మీ రాజ్యమంతా అన్నదానం చెయ్యగలరా? రాష్ట్రమంతా చెయ్యగలరా? అట్లా చేసినా మీరు మనుషులకి మాత్రమే అన్నదానం చేస్తారు. మిగిలిన జంతువులను ఏం చెయ్యాలి? ఒక చెట్టు నాటండి. ఆ చెట్టులో వచ్చిన పండు తినే జంతువులు పండు తింటుంది, ఆకు తినే జంతువు ఆకు తింటుంది, కాయ తినేది కాయ, గింజ తినేది గింజ, ఇట్లా ఎన్నో జంతువులు దాన్ని తింటుంది. ఎన్నో జంతువులకి అన్నం పెట్టిన, అంటే సమస్త జీవ జంతువులకి అన్నం పెట్టిన పుణ్యం మీకు వచ్చేస్తుంది. సేమ్.